ఓం నమః పార్వతీపతయే, హరహర మహాదేవ శంభో శంకర. narendra modi గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నారు. kurnool జిల్లాలో పర్యటించబోతున్నారు. ముఖ్యంగా Srisailam లో ఉన్న శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దేవస్థానానికి వస్తారు. అక్కడ వారు పూజాధికారులు నిర్వహిస్తారు. అంతేకాకుండా kurnool లో 13,400 కోట్ల రూపాయలకు పైగా విలువైన అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, అలాగే కొన్ని ప్రారంభోత్సవ కార్యక్రమాలు, వాటన్నింటిలో కూడా narendra modi గారు పాల్గొంటారు. సో 9,000 మంది పోలీసులతో narendra modi గారికి భద్రత ఏర్పాటు చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు. మొత్తం ఏపీఎస్పీ బెటాలియన్లు ప్లాటూన్కు 30 మంది చొప్పున 14 ప్లాటూన్లు రంగంలోకి దిగుతూ ఉన్నాయి. గ్రేహౌండ్స్ సిబ్బంది ఒక్కో యూనిట్కు 30 మంది చొప్పున 4 యూనిట్లు రంగంలోకి దిగుతూ ఉన్నాయి. ఆక్టోపస్ సిబ్బంది ఒక్కో యూనిట్కు 50 మంది చొప్పున 2 యూనిట్లు, అలాగే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఒక్కో ప్లాటూన్కు 14 మంది చొప్పున 2 ప్లాటూన్లు. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, అబ్బో ఇక చెప్పక్కర్లా. ఇక కింది స్థాయిలో ఉండే చాలామంది పోలీస్ ఆఫీసర్స్ ఒక రేంజ్లో అండి క్రౌడ్ మేనేజ్మెంట్ హ్యాండిల్ చేయడం, ట్రాఫిక్ కంట్రోల్ హ్యాండిల్ చేయడం, సెక్యూరిటీ హ్యాండిల్ చేయడం, సెక్టార్లు సెక్టార్లుగా డివైడ్ అయ్యి narendra modi గారికి ఈరోజు సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా నో ఫ్లైట్ డ్రోన్స్ కింద కూడా డిక్లేర్ చేశారు. narendra modi గారి బహిరంగ సభ జరగబోయే ప్రదేశం నుంచి 5 కిలోమీటర్ల పరిధిలో మొత్తం ఆ రేడియస్లో నో ఫ్లై జోన్స్ కింద నో ఫ్లై డ్రోన్స్ సిస్టమ్స్ను ఏర్పాటు చేశారు. ఇక ఆబ్వియస్గా ఎన్ఎస్జీ బృందం మొత్తం ఆ ప్రాంతాన్ని ఆధీనంలోకి ఆల్రెడీ తీసేసుకుంది. ప్రత్యేకమైన సిస్టమ్ రూపొందించి అద్భుతంగా సెక్యూరిటీ అయితే narendra modi గారికి ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా మీడియా ప్రతినిధులు కూడా ఎవరు కెమెరాలు తీసుకొని వెళ్ళకూడదు, కేవలం ఒక నోట్బుక్, పెన్ను మాత్రమే అనుమతిస్తూ ఉన్నారు మీడియా ప్రతినిధులకు. అయితే మీడియా ప్రతినిధులకు సెల్ ఫోన్స్ అనుమతించాలా వద్దా అన్నటువంటి డిస్కషన్ అయితే ఇంకా నడుస్తుంది. ఇక narendra modi గారు కూడా రాబోయే ముందు తెలుగులో ట్వీట్ పెట్టారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఇది నిన్న రాత్రి పెట్టినటువంటి ట్వీట్. రేపు అక్టోబర్ 16వ తేదీన నేను ఆంధ్రప్రదేశ్లో ఉంటాను. Srisailam లోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల దేవస్థానంలో ప్రార్థనలు చేస్తాను. ఆ తర్వాత kurnool లో 13,400 కోట్లకు పైగా విలువైన అభివృద్ధి పనుల శంకుస్థాపనలు లేదా ప్రారంభోత్సవ కార్యక్రమాలలో పాల్గొంటాను. ఈ పనులు విద్యుత్, రైల్వేలు, పెట్రోలియం, రక్షణ ఈ పరిశ్రమలతో పాటు మరిన్ని రంగాలకు సంబంధించినవి అని చెప్పి narendra modi గారు ట్వీట్ పెట్టారు. సో భారీగా అండి అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో జరుగుతున్నాయి. అందులో భాగంగా kurnool లో 13,400 కోట్ల రూపాయలకు పైచిలుకు వర్తున్నటువంటి అభివృద్ధి పనుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఉంటాయి narendra modi గారి చేతుల మీదుగా. సో ఆంధ్రప్రదేశ్కు narendra modi గారు టీడీపీ ఉన్నా వైసీపీ ఉన్నా ఎవరున్నా ఎవరు లేకపోయినా వారు వచ్చినప్పటి నుంచి ఇవ్వాల్సినవన్నీ ఇస్తూనే ఉన్నారు. కానీ మీడియాలో ఎక్కువగా హైలైట్ అవ్వవు. ఎక్కువగా మీడియాలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి పేపర్లు న్యూస్ ఛానల్స్లో హైలైట్ అవుతాయి, మోదీ గారు లేకపోతే కేంద్రం ఇచ్చేవి. ఇక మిగతా టీడీపీకి సంబంధించిన పేపర్లు మీడియా ఛానల్స్లో మోడీ ఏమి అట్లా, మోడీ ఏమి అట్లా అని చెప్పి కోడై కూస్తూ ఉంటారు. ఇప్పుడు సీన్ రివర్స్ అనమాట. సేమ్ టీడీపీకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్లోనేమో మోడీ గారు ఇప్పుడు ఏమేమి చేయబోతున్నారు ఏంటనేది కవరేజ్ ఇస్తారు. బట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి పేపర్లు, ఛానల్స్లో కవరేజ్ ఇస్తారా లేదా మనకు తెలియదు, చూడాలి. ఎందుకంటే అండి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చాలా టిపికల్ మైండ్ సెట్తో మనలో చాలామంది ఉంటారు కాబట్టి, ఏదో ఒక లోకల్ పార్టీకి టీడీపీకి కానీ వైసీపీకి కానీ బలమైనటువంటి ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి, సో narendra modi గారు టీడీపీతో అంటే బీజేపీ టీడీపీ పొత్తు కొనసాగితే మీడియాలోని కొంత భాగం ఒక రకంగా చెప్తుంది, పొత్తు కనుక లేకపోతే ఒక రకంగా చెప్తుంది. అంతా ఒక డిస్టార్టెడ్ న్యూస్ను ఎక్కువగా ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఓవరాల్గా టాప్ యాంగిల్ నుంచి చూస్తే మొత్తం మీడియా ఛానల్స్, న్యూస్ పేపర్స్ ఏది ఏమైనా narendra modi గారు తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. మోదీ గారి పర్యటన సందర్భంగా డెఫినెట్గా అండి మన తెలుగు వాళ్ళలో ఒక ఆసక్తి అనేది నెలకొని ఉంది. మరోవైపు ఉమ్మడి kurnool జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ బేతంచెర్ల పట్టణం తీసుకోండి, అక్కడ సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో నిన్న narendra modi గో బ్యాక్ అంటూ కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేశారు. ఈ సిపిఐ సిపిఎం వీళ్ళని ఎవడన్నా పట్టించుకుంటాడండి? ఎవరన్నా దేక్కుతారా వీళ్ళని? అసలు ఊళ్ళో 144 సెక్షన్ పెడితే ఆ 144 సెక్షన్ని బ్రేక్ చేయడానికి ఒక 5 మంది గుమిగూడాలి అంటే ఆ 5 మంది కూడా దొరకనటువంటి పరిస్థితి సిపిఎం సిపిఐ పార్టీలలో. ఎవడు అసలు కేర్ కూడా చేయట్లా. కాకపోతే ఇంకా తెలుగు న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో కమ్యూనిస్టులకు కొమ్ము కాసేవాళ్ళు, ఆ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని చిన్నప్పటి నుంచి తాగి జీర్ణం చేసుకుని ఉన్నటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వీళ్లకు ఆ మాత్రం కవరేజ్ అయినా వస్తూ ఉంటుంది. మోదీ గో బ్యాక్ అని చెప్పి ఈ సిపిఐ సిపిఎం నాయకులండి, ఈవెన్ బేతంచెర్ల, బనగానపల్లె, ప్యాపిలి, అక్కడక్కడ అంబేద్కర్ సర్కిల్స్ ఉంటాయి కదా, అక్కడక్కడికి వెళ్ళి కూర్చొని నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేయడాలు ఇలాంటివన్నీ చేశారు. వీళ్ళు ఎంత మొత్తుకున్నా ఏం చేసినా కానీ 4 ఓట్లు కూడా పడనటువంటి పరిస్థితి వీళ్ళకు. భారతదేశంలో చూస్తున్నాం, ఒకప్పుడు సిపిఐ సిపిఎంకు ఎన్ని ఎంపీ సీట్లు ఉండేవి, ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది. ఇక మళ్ళా వీళ్ళ న్యూస్ కూడా చాలా news papers, news channels cover చేస్తున్నాయండి. అయితే narendra modi గారు ముఖ్యంగా kurnoolలోని ఓర్వకల్లు విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి దాదాపు 11 గంటలకు Srisailam వెళతారు. 11:15కు భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లను దర్శించుకుంటారు. దాదాపు గంటసేపు అక్కడే Srisailam దేవాలయంలో ఉంటారు. పూజాధికాలు అవన్నీ పూర్తయిన తర్వాత అక్కడి నుంచి ఆ Srisailam దేవాలయాన్ని ఆనుకొని చాలా దగ్గరగా ఉన్నటువంటి Shivaji spoorti kendram అక్కడికి వెళతారు. అక్కడ శ్రీ శివాజీ మహారాజ్ గారి దర్బార్ హాల్ ఉంటుంది, ధ్యాన మందిరం ఉంటుంది. అక్కడే వారు దాదాపు 30 నుంచి 40 నిమిషాల పాటు అక్కడ గడుపుతారు. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళా narendra modi గారు భ్రమరాంబ గెస్ట్ హౌస్కి వచ్చి అక్కడి నుంచి సుండిపేట హెలీప్యాడ్ అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి హెలికాప్టర్లో kurnoolలో ఉన్నటువంటి విమానాశ్రయానికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి narendra modi గారు ఢిల్లీ వెళతారు. కాకపోతే ఈ ఢిల్లీ వెళ్ళే లోపల మధ్యాహ్నం Ragamayuri green hills Nannuru village దగ్గర ప్రోగ్రామ్ ఉందన్నమాట. మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 4-5 వరకు ఈ సూపర్ GST super saving మీద narendra modi గారు మాట్లాడతారు. అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడతారు. GST 2.0 or new gen GST whatever you call దాని గురించి మాట్లాడతారు. సో రాత్రి 7:15 వరకు narendra modi గారు మళ్ళా ఢిల్లీకి వెళ్ళిపోతారు. కంటిన్యూగా అండి డే అంతా full hectic schedule narendra modi గారిది. ఈరోజు ఒక చిన్న రిక్వెస్ట్ నేను చేస్తున్నానండి ఈ సందర్భంగా.
ఈ మధ్యకాలంలో అరుణాచలానికి వెళుతూ ఉన్న తెలుగు వాళ్ళ సంఖ్య చాలా పెరుగుతోంది, చాలా గమనిస్తూ ఉన్నాం. కొంతమంది ప్రతి నెలా కూడా అరుణాచలానికి వెళ్ళి వస్తూ ఉన్నారు, రైళ్లలో బుకింగ్ చేసుకుంటూ ఉన్నారు, ప్రతి నెల అరుణాచలానికి వెళ్ళి వస్తూ ఉన్నారు. మరి ఎవరు చెప్పారో అలా ప్రతి నెల వెళ్ళమని నాకైతే తెలియదు, కానీ మంచిదే. సమయం ఉంది, డబ్బు ఉంది, శక్తి ఉంది, వెళ్ళి రావడంలో ఏమీ తప్పులేదు, హ్యాపీగా వెళ్ళొచ్చు. కానీ దాంతోపాటు అండి కాస్త మన srisailam గురించి కూడా ఆలోచించండి అయ్యా బాబు. మన తెలుగు వాళ్ళు ఇప్పుడు ఒకసారి అరుణాచలానికి వెళ్తూ ఉన్నారనుకోండి, ఒక నెల, ఇంకో ఒక నెల srisailam వెళ్ళండి, ఒక 4-5 సార్లు srisailam వెళ్ళిరండి, నష్టం ఏంటి చెప్పండి. ఎందుకు ఇలా చెప్తున్నానో తెలుసా? Srisailam ఎక్కువసార్లు మీరు వెళ్ళి వచ్చారు అని చెప్పంటే srisailam చుట్టుపక్కల అసలు ఏమేం జరుగుతుందో ఆ తతంగం అనేది ఒక చర్చకు వస్తుంది. అక్కడ షాపులలో ఎక్కువ మంది ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి షాపులు ఇస్తూ ఉన్నారు, హిందువులు ఎంతమంది ఉన్నారు, హిందువులు కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ వెళుతూ ఉంటే గోడల మీద మేము పాపులం పాపులం రక్తం అని చెప్పి ఏమేమి రాస్తూ ఉంటారు గోడల మీద, ఇవన్నీ మీకు కాస్త తెలుస్తాయి అసలు ఏమేం జరుగుతుంది ఏంటి అనేది. అంటే రెగ్యులర్గా అరుణాచలానికి వెళ్ళగలిగే డబ్బు, శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు కనీసం ఒకసారి శ్రీశైలానికి అలా వెళ్ళి వస్తూ ఉండండి. ఇప్పుడు అరుణాచలంలో కూడా ఫుల్ మన తెలుగు వాళ్లే కనిపిస్తూ ఉన్నారు ఎక్కువగా అని చెప్పి అంటూ ఉన్నారు. అంటే విపరీతమైనటువంటి రద్దీ, చాలామంది జనాలు అరుణాచలంలో పెరిగిపోయినటువంటి పరిస్థితి, అందులో మన తెలుగు వాళ్లే ఎక్కువ మంది కనిపించేటటువంటి పరిస్థితి. సో కాస్త మన శ్రీశైలాన్ని కూడా కాస్త పట్టించుకోండి బాబు, శ్రీశైలానికి వెళ్ళి వస్తూ ఉండండి అప్పుడప్పుడు, ప్రశాంతంగా వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకోండి. ఆ పాలధార, పంచదార, Srisailam ఆ దేవాలయంలో కూర్చొని కాస్త ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. పక్కనే శివాజీ మహారాజు గారి స్ఫూర్తి కేంద్రం ఉంది, ధ్యాన మందిరం ఉంది, అక్కడ వెళ్ళి రండి. నల్లమల్ల అడవుల అందాలు చూడండి. ఏది ఏమైనా మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్కు రావడం, అందులో మన kurnool జిల్లాకు మన srisailam శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనానికి రావడం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. అంతకుముందు నాకు తెలిసి ప్రధానమంత్రులు ఎవరు కూడా srisailam వెళ్లి భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్నట్టుగా ఎక్కడా నాకైతే గుర్తులేదు. బహుశా పివి నరసింహారావు గారు ఏమన్నా దర్శించుకున్నారేమో నాకు తెలియదు, కానీ అంటే పీఎంగా ఉన్న టైంలో దర్శించుకున్నారో లేదు నాకైతే తెలియదండి. జనరల్గా ఈ పీఎంలు వీళ్ళందరూ తిరుమల, తిరుపతి వెళ్ళి వస్తూ ఉంటారు, ఒక ప్రోటోకాల్తో వెళ్ళి వస్తుంటారు. బట్ శ్రీశైలానికి వెళ్ళి వచ్చారా ఎవరైనా ప్రధానమంత్రులు అనే పెద్ద ప్రశ్న. బట్ మోదీ గారు అయితే వెళ్లారు, వెళుతూ ఉన్నారు. చరిత్రలో narendra modi గారి పేరు కూడా నిలబడుతుంది. ఎందుకంటే ఎక్కడో నల్లమల్ల అడవుల్లో srisailam దేవాలయం ఉంది, అదేం తిరుమల స్థాయి దేవాలయము కాదు. మరోపక్క అయోధ్యలాగా గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల నోళ్లలో నానుతున్న విధంగా ఏ రామేశ్వరం దేవాలయం లాగానో మధురై దేవాలయం లాగానో ఫుల్లుగా కవరేజీలు, చర్చలు, వచ్చి పోయే భక్తులు ఆ స్థాయిలో ఉండదు. నిజం చెప్పాలంటే srisailam వీకెండ్స్ రష్ ఒక రకంగా ఉంటుంది, వీక్ డేస్ రష్ ఒక రకంగా ఉంటుంది. వర్షాకాలం వచ్చింది అని అంటే రష్ బాగా తగ్గిపోతుంది, కార్తీక మాసం వచ్చిందంటే మళ్ళీ రష్ పెరుగుతుంది. బట్ స్టిల్ ఎక్కడో ఉంది, ఎక్కడో అడవుల్లో ఆ దేవాలయం. అలా కాకుండా narendra modi గారండి చాలా భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉన్నారు. అలాగే శ్రీ శివాజీ మహారాజ్ గారి స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించుకోబోతూ ఉన్నారు. శివాజీ మహారాజ్ గారి ఆ ధ్యాన మందిరాన్ని narendra modi గారు దర్శించుకోబోతూ ఉన్నారు. డెఫినెట్గా చాలా కాలం పాటు తెలుగు వాళ్లకు ఈ ప్రయాణం ఒక తీపి గుర్తుగా ఉండిపోవాలి అని ఉంటుంది అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఓం నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.